ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 13వ అధ్యాయము. మరికొన్ని సాయి లీలలు. జబ్బులు నయమగుట. భీమాజీ పటేల్, బాలషింపి, బాబుసాహెబ్ బుట్టి, అలంది స్వామి, కాకా మహజని, ఆర్ధనివాసి దత్తోపంతు. మాయ యొక్క అనంత శక్తి. బాబా మాటలు క్లుప్తముగాను, భావగర్భితముగాను, అర్థపూర్ణముగాను, శక్తివంతముగాను, సమతూకముతోను నుండుండివి. వారు ఎప్పుడూ తృప్తిగా నిశ్చితంగా నుండువారు. బాబా ఇట్లనెను: నేను ఫకీరైనప్పటికీ, ఇల్లు గాని భార్య గాని లేనప్పటికీ, ఏ చీకు చింతలు లేనప్పటికీ ఒకే చోట నివసించుచున్నాను. తప్పించుకొనలేని మాయ నన్ను బాధించుచున్నది. నేను నన్ను మరిచినను ఆమెను మరవలేకున్నను. ఎల్లప్పుడూ ఆమె నన్ను ఆవరించుచున్నది. ఈ భగవంతుని మాయ బ్రహ్మ మొదలగు వారికే చికాకు పరచునప్పుడు నా వంటి ఫకీర్నగ దానికెంత? ఎవరైతే భగవంతుని ఆశ్రయించెదరో వారు భగవంతుని కృప వల్ల ఆమె బారి నుండి తప్పించుకుందురు. మాయాశక్తి గురించి బాబా ఆ విధముగా పలికెను. మహాభాగవతంలో శ్రీకృష్ణుడు యోగులు తన జీవస్వరూపములని ఉద్ధవునకు చెప్పియున్నాడు. తన భక్తుల మేలు కొరకు బాబా ఏమి చేయుచున్నారో వినుడు. ఎవరి అదృష్టవంతురో, ఎవరి పాపములు క్షీణించునో వారు నా పూజ చేసెదరు. ఎల్లప్పుడూ సాయి సాయి అని నువ్వు జపించినచో నిన్ను సప్త సముద్రములు దాటించెదను. ఆ మాటలను విశ్వసింపుము. నువ్వు తప్పక మేలు పొందెదవు. పూజా తంతుతో నాకు పని లేదు. షోడోపచారములు గాని అష్టాంగ యోగములు గాని నాకు అవసరం లేదు. భక్తియున్న చోటనే నా నివాసము. బాబాకు పూర్తిగా శరణగతులైన వారికి క్షేమం కొరకు బాబా ఏమి చేసెనో వినుడు. భీమాజీ పటేల్. పూనా జిల్లా జున్నర్ తాలూకా నారాయణగాం గ్రామమందు భీమాజీ పటేల్ 1909వ సంవత్సరంలో భయంకరమైన దీర్ఘమైన ఛాతీ జబ్బుతో బాధపడుచుండెను. తుదకు అది క్షయగా మారెను. అన్ని రకముల ఔషధములకు వాడిన గాని ప్రయోజనం లేకుండెను. నిరాశ చెంది, ఓ భగవంతుడా నారాయణ, నాకిప్పుడు సహాయం చెయ్యము అని ప్రార్థించెను. తన పరిస్థితులు బాగున్నంత వరకు మనము భగవంతుని తలచము అను సంగతి అందరికీ తెలిసిందే. కష్టములు మనల్ని ఆవరించినప్పుడు మనం భగవంతుని జ్ఞప్తికి తెచ్చుకునేదము. అట్లనే భీమాజీ కూడా భగవంతుని స్మరించెను. ఆ విషయమై బాబా భక్తుడగు నానాసాహెబ్ చాందర్కర్తో సలహా చేయమని ననుకొనెను. కావున వారికి తన జబ్బు యొక్క వివరాలన్నీ తెలుపుచు నొక లేఖ రాసి అతని అభిప్రాయం అడిగెను. బాబా పాదములపై పడి బాబాను శరణు వేడుకొనుట ఒకటే అనారోగ్యమునకు సాధనమని నానాసాహెబ్ చాందర్కర్ జవాబు వ్రాసెను. అతడు నానాసాహెబ్ సలహాపై ఆధారపడి షిరిడీ పోవుట కేర్పాట్లన్నీ చేసెను. అతన్ని షిరిడీకి తెచ్చి మసీదులోనున్న బాబా ముందర పెట్టిరి. నానాసాహెబ్ శ్యామ్ శ్యామ్ కూడా నచ్చట ఉండిరి. ఆ జబ్బు వాని గతజన్మ పాపకర్మల ఫలితమని చెప్పి దానిలో జోక్యం కలుగజేసుకొనుటకు బాబా ఇష్టపడకుండెను. కాని రోగి తనకు వేరే దిక్కు లేదనియు, నందుచే చివరకు వారి పాదములు ఆశ్రయించితిననియు మొరపెట్టుకుని వారి కటాక్షములపై వేడుకొనెను. వెంటనే బాబా హృదయము కరిగెను. వారిట్లనిరి: ఆగుము, నీ ఆతురతను పారద్రోలుము, నీ కష్టములు గట్టెక్కినవి. ఎంతటి పీడ బాధలున్న వారైనను ఎప్పుడైతే మసీదు మెట్లు ఎక్కుదురో వారి కష్టములన్నీ నిష్క్రమించి సంతోషమునకు దారి తీయును. ఇచ్చటి ఫకీరు మిక్కిలి దయాహృదయుడు. వారి రోగమును బాగుచేసెదరు. అందరినీ ప్రేమతోనూ దయతోనూ కాపాడెదరు. ప్రతి 5 నిమిషాలకు రక్తము గక్కుచుండిన ఆ రోగి బాబా సమ్ముఖమున యొక్కసారి అయినా రక్తము గక్కలేదు. బాబా వానిని దయతో కాపాడెదనని ఆశాపూర్వకమైన మాటలు పలికిన వెంటనే రోగము నయమగుట ప్రారంభించెను. వాణ్ణి భీమాబాయి ఇంటిలో బస చేయమని బాబా చెప్పెను. అది సదుపాయమైనదిగాను ఆరోగ్యమైనదిగాను కాదు. కాని బాబా ఆజ్ఞ దాటరానిది. అతడు అచ్చట నుండునప్పుడు బాబా రెండు స్వప్నములలో వాడి రోగము కుదిర్చెను. మొదటి స్వప్నంలో వాడొక పాఠశాల విద్యార్థిగా పద్యములు కంఠోపాఠము చేయుచుండగానే క్లాసు ఉపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించెను. రెండవ స్వప్నంలో వాని ఛాతీపై పెద్ద బండను వేచి కిందికి మీదికి త్రోయుటచే చాలా బాధ కలుగుచున్నట్లు చూచెను. స్వప్నంలో పడిన ఆ బాధలతో చాలా జబ్బు నయమై వాడి ఇంటికి పోయెను. అతడప్పుడప్పుడు షిరిడీకి వచ్చుచుండెను. బాబా వానికి చేసిన మేలును జ్ఞప్తి ఉంచుకుని బాబా పాదములపై సాష్టాంగ నమస్కారములు చేయుచుండెను. బాబా తన భక్తుల వద్ద నుంచి ఏమియు ఆకాంక్షించేవాడు కాదు. వారికి కావలసిందేమైనా భక్తులు పొందే మేలును జ్ఞప్తి ఉంచుకొనుటయే. మార్పులేని గట్టి నమ్మకమును భక్తియును. మహారాష్ట్ర దేశంలోని నెలకొకసారి గాని పక్షంకొకసారి గాని ఇండ్లల్లో సత్యనారాయణ వ్రతం చేయుట అలవాటు. కానీ భీమాజీ పటేల్ శ్రీ సత్యనారాయణ వ్రతమునకు మారుగా కొత్తగా సాయి సత్య వ్రతమును తన పల్లె చేరిన వెంటనే ప్రారంభించెను. బాబా గణపతి షింపి. బాల గణపతి షింపి అనువాడు బాబా భక్తుడు. మలేరియా జబ్బుచే మిగులు బాధపడును. అన్ని రకముల ఔషధములు కషాయములు పుచ్చుకొనెను. కాని నిష్ప్రయోజనమయ్యెను. జ్వరము కొంచెమైనా తగ్గలేదు. షిరిడీకి పరిగెత్తెను. బాబా పాదములపై బడెను. బాబా వానికి వింత విరుగుడు లక్ష్మీ మందిరం ముందున్న నల్ల కుక్కకు పెరుగన్నము కలిపి పెట్టమని చెప్పెను. దీనినెట్లు నెరవేర్చవలెనని బాలకు తెలియకుండెను. ఇంటికి పోయిన వెంటనే అన్నము పెరుగు సిద్ధముగా నుండుట చూచెను. రెండును కలిపి లక్ష్మీ మందిరం వద్దకు తెచ్చెను. అచటొక నల్లని కుక్క తోక ఆడించుచుండెను. పెరుగన్నము కుక్క ముందర పెట్టెను. కుక్క దానిని తినెను. బాల గణపతి మలేరియా జబ్బు శాశ్వతంగా పోయెను. బాపు సాహెబ్ బుట్టి. ఒకానొకప్పుడు బాపు సాహెబ్ బుట్టి జిగట విరోచనములతోనూ వామనములతోనూ బాధపడుచుండెను. అతని అలమారు నిండా మంచి మందులుండెను. కాని ఏమియు గుణమివ్వలేదు. విరోచనముల వల్లను వామనముల వల్లను బాపుసాహెబ్ బాగా నీరసించెను. అయితే బాబా దర్శనముకై మసీదుకు పోలేకుండెను. బాబా వానిని రమ్మని కబురు పంపెను. వానిని తమ ముందు కూర్చుండబెట్టుకుని ఇట్లనెను: జాగ్రత్త, నువ్వు విరోచనము చేయకూడదు అనుచు బాబా తన చూపుడు వేలాడించెను. వామనము కూడా ఆగవలెను అనెను. బాబా మాటలు సత్తువను గనుడు. వెంటనే ఆ రెండు వ్యాధులు పారిపోయెను. బుట్టి జబ్బు కుదిరెను. ఇంకొకప్పుడు అతడు కలరచే బాధపడెను. తీవ్రమైన దప్పికతో బాధపడుచుండెను. డాక్టర్ పిల్లే అన్ని ఔషధములను ప్రయత్నించెను. కానీ రోగం కుదరలేదు. అప్పుడు బాపుసాహెబ్ బాబా వద్దకు వెళ్ళి ఏ ఔషధము పుచ్చుకొనినచో తన దాహము పోయి జబ్బు కుదురునని సలహా అడిగెను. బాదం పప్పు, పిస్తా, ఆక్రోట్ నానబెట్టి పాలు చక్కెరతో ఉడికించి ఇచ్చినచో రోగం కుదురునని బాబా చెప్పెను. ఇది జబ్బును మరింత హెచ్చించుచున్నదని ఏ డాక్టరును చెప్పును. కాని బాపుసాహెబ్ బాబా ఆజ్ఞను శిరసావహించెను. పాలతో తయారు చేసిన దానిని సేవించెను. వింతగా రోగం వెంటనే కుదిరెను. అలంది స్వామి. అలంది నుండి ఒక సన్యాసి బాబా దర్శనముకై షిరిడీ వచ్చెను. అతనికి చెవిపోటెక్కువగా నుండి నిద్రపట్టకుండెను. వారు శస్త్రచికిత్స కూడా చేయించుకొనిరి. కాని వ్యాధి నయం కాలేదు. బాధ ఎక్కువగా నుండెను. ఏమి చేయుటకు తోచకుండెను. తిరిగి పోవునప్పుడు బాబా దర్శనముకై వచ్చెను. అతని చెవిపోటు తగ్గుటకేదైనా చెయ్యుమని శ్యామ్ ఆ స్వామి తరపున బాబాను వేడుకొనెను. బాబా అతనిని ఇట్లు ఆశీర్వదించెను: అల్లా అచ్చా కరేనా. స్వామి పూనా చేరెను. ఒక వారం రోజుల పిమ్మట షిరిడీకి ఉత్తరం వ్రాసెను. చెవిపోటు తగ్గెను. కాని వాపు తగ్గలేదు. వాపు పోగొట్టుకొనుటకై శస్త్రచికిత్స చేయించుకొనవలెనని బొంబాయి వెళ్ళెను. డాక్టర్ చెవి పరీక్ష చేసి శస్త్రచికిత్స అవసరం లేదని చెప్పెను. బాబా వాక్తుల శక్తి అంత అద్భుతమైనది. కాకా మహాజని. కాకా మహాజని అను ఇంకొక భక్తుడు గలడు. అతడు నీళ్ల విరోచనలతో బాధపడుచుండెను. బాబా సేవకు ఆటంకం లేకుండునట్లు ఒక చెంబెడు నీళ్లు పోసి మసీదులో నొక మూలకు పెట్టుకొనెను. అవసరం వచ్చినప్పుడల్లా పోవుచుండెను. బాబా సర్వజ్ఞుడిచే కాకా బాబాకేమి చెప్పకనే బాబాయే త్వరలో బాగుచేయునని నమ్మెను. కాకా మహాజని. కాకా మహాజని అను ఇంకొక భక్తుడు గలడు. అతడు నీళ్ల విరోచనంతో బాధపడుచుండెను. బాబా సేవకు ఆటంకము లేకుండునట్లు ఒక చెంబెడు నీళ్లు పోసి మసీదులో ఒక మూలకు పెట్టుకొనెను. అవసరం వచ్చినప్పుడెల్లా పోవుచుండెను. బాబా సర్వజ్ఞుడిచే కాకా బాబాకేమి చెప్పకే బాబాయే త్వరలో బాగుచేయునని నమ్మెను. మసీదు ముందర రాళ్లు తాపన చేయుటకు బాబా సమ్మతించెను. కావున పని ప్రారంభమాయెను. వెంటనే బాబా కోపోద్రిక్తుడై బిగ్గరగా నరచెను. అందరు పరిగెత్తి పారిపోయిరి. కాకా కూడా పరిగెడ మొదలెడెను. కాని బాబా అతనిని పట్టుకొని అచట కూర్చుండబెట్టెను. ఆ సందడిలో ఎవరో వేరుశనగ పప్పుతో చిన్న సంచిని అచట విడిచి పారిపోయిరి. బాబా ఒక పిడికెడు శనగపప్పు తీసి చేతులతో నలిపి పొట్టును ఊదివేసి శుభ్రమైన పప్పును కాకాకిచ్చి తినుమనెను.
తిట్టుట, శుభ్రపరచుట, తినుట ఒకసారే జరుగుచుండెను. బాబా కూడా కొంత పప్పును తినెను. సంచి ఉత్తది కాగానే నీళ్లు తీసుకురమ్మని బాబా కాకను ఆజ్ఞాపించెను. కాక కుండతో నీళ్లు తెచ్చెను. బాబా కొన్ని నీళ్లు తాగి కాకను కూడా త్రాగమనెను. అప్పుడు బాబా ఇట్లనెను, నీ నీళ్ల విరోచనములు ఆగిపోయినవి. ఇప్పుడు నువ్వు రాళ్లు తాపన చేయు పనిని చూచుకొనవచ్చును. అంతలో పారిపోయిన వారందరూ వచ్చిరి. పని ప్రారంభించిరి. విరోచనములు ఆగిపోవుటచే కాక కూడా వారితోనే కలిసెను. నీళ్ల విరోచనములకు వేరుశనగ పప్పు ఔషధమా? వైద్యశాస్త్రం ప్రకారం వేరుశనగ పప్పు విరోచనములను హెచ్చించును కాని తగ్గించలేదు. ఇందు నిజమైన ఔషధం బాబా యొక్క వాక్తు. హర్ద నివాసి దత్తోపంతు. దత్తోపంతు హర్దగ్రామం నివాసి. అతడు కడుపు నొప్పితో 14 సంవత్సరాలు బాధపడెను. ఏ ఔషధం వానికి గుణం నివ్వలేదు. బాబా కీర్తి వినెను. వారు జబ్బులను దృష్టి చేతనే బాగు చేసెదరని సంగతి తెలుసుకుని షిరిడీకి పోయి బాబా పాదములపై పడెను. బాబా అతని వైపు దాక్షిణ్యంతో చూసి ఆశీర్వదించెను. బాబా అతని తలపై తన హస్తము ఉంచగానే ఊది ప్రసాదము ఆశీర్వాదం చిక్కగానే అతనికి గుణమిచ్చెను. ఆ జబ్బు వలన తిరిగి బాధ ఎన్నడూ లేకుండెను. ఇంకొక 3 వ్యాధులు. మాధవరావు దేశపాండే మూలవ్యాధిని బాధపడెను. సోనా ముఖి కషాయంను బాబా వానికిచ్చెను. ఇది వానికి గుణమిచ్చెను. 2 సంవత్సరాల పిమ్మట జబ్బు తిరగదోడెను. మాధవరావు ఇదే కషాయమును బాబా ఆజ్ఞ లేకుండా పుచ్చుకొనెను. కాని వ్యాధి అధికమయ్యెను. తిరిగి బాబా ఆశీర్వాదంతో నయమయ్యెను. కాకా మహాజని అన్న గంగాధర పంత్ అనేక సంవత్సరములు కడుపు నొప్పితో బాధపడెను. బాబా కీర్తి విని షిరిడీకి వచ్చెను. కడుపు నొప్పి బాగు చేయమని బాబాను వేడెను. బాబా వాని కడుపును ముట్టుకొని భగవంతుడే బాగు చేయగలడనెను. అప్పటి నుంచి కడుపు నొప్పి తగ్గెను. వాని వ్యాధి పూర్తిగా నయమయ్యెను. ఒకప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ కడుపు నొప్పితో మిగులు బాధపడెను. ఒకనాడు పగలంతయు రాత్రలంతయు చికాకు పడెను. డాక్టర్లు ఇంజెక్షన్ ఇచ్చిరి, కానీ అవి ఫలించలేదు. అప్పుడు అతను బాబా వద్దకు వచ్చెను. బాబా ఆశీర్వదించెను. దీని వలన అతని జబ్బు పూర్తిగా తొలగిపోయెను. ఈ కథలన్నీ నిరూపించుదేమనగా అన్ని వ్యాధులు బాగుటకు కసలైన ఔషధం బాబా యొక్క వాక్తు ఆశీర్వాదం మాత్రమే కాని ఔషధములు కావు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 13వ అధ్యాయం సంపూర్ణం.